అంటే మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తారు, మళ్ళీ జగనన్న తెచ్చిన సంస్కరణల్ని మీరు కాపీ కొడతారు. మరి మిమ్మల్ని మతిస్థిమితం ఉందని ఎలా అనుకుంటాం చెప్పండి? వాస్తవాలకు దూరంగా మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉండే పరిస్థితి, అబద్ధాలు మాట్లాడుతూ ఉండే పరిస్థితి, ఎదుటి వాళ్ళ మీద నిందలు వేసే పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా మీ విషయంలో కనిపిస్తూ ఉంది. అలాగే తీసుకుంటే హోంమంత్రి గారు మాట్లాడితే ఊ అంటే చాలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద, కుటుంబం మీద వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉంటారు. అలాగే తీసుకుంటే ఈ ఎన్సీఎల్టీని విషయం మనం తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సీఎల్టీని ఆశ్రయిస్తే అప్పుడు ఏమన్నారు? తల్లికి చెల్లికి ఆస్తిని ఇవ్వడానికి నిరాకరిస్తున్నారంటూ విమర్శలు చేశారు ఇదే హోంమంత్రి గారు. ఆ తర్వాత ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ గా తీర్పు వస్తే అప్పుడు కూడా ఎంత ఘోరంగా కామెంట్ చేశారంటే చంకలు గుద్దుకున్నారు, ఏదో విజయం సాధించినట్టుగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పారు.